Telangana Times News కి స్వాగతం. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని సర్వే. నంబర్ 144, 145 స్థలాలలో కబ్జాకు పాల్పడుతున్న కబ్జాదారులకు, కుట్రదారులకు బాలాపూర్ ఎంఆర్ఓ సహకరిస్తున్నారని ఆరోపించారు మల్లాపూర్ వాసులు కడారి అంజయ్య. వివరాల్లోకి వెళ్తే, రంగారెడ్డి జిల్లా మహేశ్వరం కాన్స్టిట్యుయెన్సీ బాలాపూర్ మండల్ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి సర్వే. నంబర్ 144, 145లో కబ్జాకు పాల్పడుతున్నారని, తాను ఈ కబ్జాలను ఎదుర్కొని కబ్జాదారులపైన చర్యలు తీసుకోవాలని పోలీసులకు, ఇటు ఎంఆర్ఓలకు, బడంగ్పేట్ కమిషనర్కి, మరి కలెక్టర్కి, ఆర్డీఓకి అందరికీ ఫిర్యాదు చేయడం జరిగిందని, అయితే ఈ స్థల వివాదం గత కొన్ని సంవత్సరాలుగా కోర్టులో ఉన్నందున గత ఒక 10 రోజుల క్రితం ఆ కోర్టులో ఉన్న విషయాన్ని కూడా మర్చిపోయి కబ్జాదారులు ఇక్కడ పిల్లర్లు వేసి ఇక్కడ రైలింగ్ కట్టాలని ప్రయత్నించారని ఆయన తెలియజేశారు. అయితే గత కొద్ది కాలంగా ఈ సర్వే. నంబర్ 144, 145 స్థలాలపై కోర్టులో కేసు కొనసాగుతున్న సందర్భంగా ఎవరు కూడా అక్కడ కాలు పెట్టొద్దని కోర్టులో ఉండగానే మరికొందరు దుండగులు ఈ స్థలాన్ని కబ్జా చేయడానికి ప్రయత్నించిన సందర్భంగా ఈ కబ్జాదారులపైన ట్రెస్పాస్ కింద కేసు నమోదు చేయవలసిన పోలీసులు మరి రెవెన్యూ సిబ్బంది అలా చేయకుండా ఈ కబ్జాదారులకే పట్టాదారు పాస్బుక్లు ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారని మల్లాపూర్ గ్రామస్తులు, ఈ స్థలాలకు సంబంధించిన ఓనరు కడారి అంజయ్య ఆరోపించారు. ఆ వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం.
మీడియా మిత్రులకు తెలియజేయనిది ఏమనగా, బాలాపూర్ యొక్క సర్వే నంబర్ 144, 145, Balapur revenue village and mandal. ఇది protected tenant land. Survey number 144, 145, 348 ఎకరాల 35 గుంటలు. ఇది protected tenant land as per PT register 1950 మరియు ఆనరబుల్ సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారము జాయింట్ కలెక్టర్ రంగారెడ్డి గారు ఇది పీటీ ల్యాండ్ అని డిక్లేర్ చేశాడు. సర్వే number 144, 145, supreme court direction ప్రకారము survey number 144, 145 total land PT land అని డిక్లేర్ చేశాడు. కావున మాకు తెలియవచ్చినది ఏమనగా, కొందరు భూ దురాక్రమణదారులు మా పీటీ యొక్క పొజిషన్ని డిస్టర్బ్ చేస్తూ బ్యాక్ డోర్ నుంచి ఈ ధరణిలో అప్లికేషన్ పెట్టిందని మాకు నిన్న పోలీస్ స్టేషన్, బాలాపూర్ పోలీస్ స్టేషన్లో తెలియవచ్చింది. మాకు బాలాపూర్ సిఐ గారు ధరణి పాస్బుక్లు ఇస్తున్నారని చెప్పిండ్రు నిన్న.
మా అదర్ సైడ్ పార్టీ రంజిత్ రెడ్డి, ఆనంద్ రెడ్డి, వీళ్ళు కళ్యాణ్ నిరంజన్ రెడ్డి, మాధవ్ రెడ్డి వాళ్ళు పాస్బుక్లకు అప్లై చేసినాం, మాకు పాస్బుక్లు వస్తున్నాయని నిన్న మాకు పోలీస్ స్టేషన్లో తెలిసింది. కావున మేము ఈరోజు తహసీల్దార్ గారికి మరియు ఆర్డీఓ కందుకూరు గారికి, రంగారెడ్డి కలెక్టర్ గారికి మరియు సిసిఎల్ఏ తెలంగాణ ఆబిడ్స్ హైదరాబాద్ గారికి మేము వినతి పత్రాలు ఇయ్యనికే వచ్చినాము. ఏమనగా అంటే సర్వే నంబర్ 144, 145లో ఇది పీటీ ల్యాండ్ అని సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారము పీటీ ల్యాండ్ అని డిక్లేర్ అయ్యింది. 348 ఎకరాల 35 గుంటలలో ఒక 95 ఎకరాలు ఏఎల్సి భూమి అని డిక్లేర్ చేశారు జాయింట్ కలెక్టర్ రంగారెడ్డి గారు. ఆ 95 ఎకరాలు గవర్నమెంట్ భూమి ఉన్నది. ఆ గవర్నమెంట్ భూమిని లేకుంటే పీటీ ల్యాండ్ని ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత సంబంధిత తహసీల్దార్ గారిది. టెనెన్సీ చట్టంలో ప్రొటెక్టెడ్ ల్యాండ్ని పరిరక్షించవలసింది తహసీల్దార్ గారు మరియు జాయింట్ కలెక్టర్ గారు. మాకు తెలియవచ్చింది నిన్న పోలీస్ స్టేషన్లో ఏంటంటే బ్యాక్ డోర్ నుంచి పాస్బుక్లు ఇస్తుండ్రానా అని తెలియవచ్చింది. సరే, బ్యాక్ డోరా ముందల డోరా మాకు తెలియదు. కాబట్టి మా దగ్గర ఉన్నది మొత్తం కాగితాల కట్ట ఇన్వర్డ్లో కానీ ప్లస్ ఎంఆర్ఓ గారికి కానీ మేము మొత్తం కాగితాలు ఇచ్చినాము. ఏమని ఇచ్చినామంటే జాయింట్ కలెక్టర్ రంగారెడ్డి గారు మాకు 31/8/2018లో పీటీ ల్యాండ్ అని డిక్లేర్ చేసిండు. మరియు సర్వే నెంబర్ 144, 145 వీళ్ళ దగ్గర ఉన్న రికార్డు 1950 పీటీ రిజిస్టర్లో మా తాత పేరు కడారి వెంకయ్య పీటీ రిజిస్టర్లో ఉన్నది. ఆ పీటీని కన్ఫర్మ్ చేసిండు ఆనరబుల్ సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం జాయింట్ కలెక్టర్ గారు. ఆ ముచ్చట ధరణి పాస్బుక్లు ఇవ్వొద్దని సంబంధిత తహసీల్దార్ గారికి, అంటే మా బాలాపూర్ రెవెన్యూ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చినాము. ఏమిటికంటే ధరణి పాస్బుక్లు ఇవ్వకూడదు, survey number 144, 145 protected land as per PT register. మరి ఆర్ఆర్ డిస్టిక్ జాయింట్ కలెక్టర్ గారు 31/8/2018, 8/4/2018లో డిక్లేర్ చేసిండు. Honourable high court CRP number 72 and 1917 of 2019, IA number 1 and 2 of 2019లో honourable హైకోర్టుకి ఇట్లా 95 ఎకరాలు గవర్నమెంట్ భూమి కాదు, ఇది పీటీ భూమి అని ఇంటరిమ్ ఆర్డర్ ఇచ్చింది. ఇప్పుడు మొత్తం 350 ఎకరాలకు పీటీ ల్యాండ్. వీళ్ళు గౌరవ తహసీల్దార్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, సిసిఎల్ఏ గారు కానీ నేను దృష్టిలో వేస్తుంది ఏంటంటే ఇది పీటీ ల్యాండ్ అని డిక్లేర్ అయింది. మా బ్యాక్ డోర్ నుంచి అదర్ సైడ్ వాళ్ళు అంటే బ్యాక్ డోర్ నుంచి అప్లికేషన్స్ పెట్టి ధరణి పాస్బుక్లు ఇయ్యనీకే తీసుకోనీకే ప్రయత్నిస్తుండ్రు. మీరు ఈ నలుగురు అధికారులు తహసీల్దార్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, సిసిఎల్ఏ గారు కానీ కోర్టు నంబర్ 4 ఆనరబుల్ హైకోర్టులో కోర్టు నంబర్ 4లో బ్యాచ్ కేసులు 30 కేసులు రోజు లిస్ట్ వస్తున్నాయి. ఈ రోజు గిట్ల 2:30కు ఆనరబుల్ హైకోర్టులో కేసులు ఉన్నాయి. ఆనరబుల్ హైకోర్టు కేసులలో తహసీల్దార్ గారు పార్టీ, ఆర్డీఓ గారు పార్టీ, కలెక్టర్ గారు పార్టీ, సిసిఎల్ఏ గారు పార్టీ, వీళ్ళందరూ అఫీషియల్ రెస్పాండెంట్స్. అఫీషియల్ రెస్పాండెంట్స్ ఉండి గిట్లా ఈ కోర్టు కేసులన్నీ సపరేషన్ వేరే వాళ్ళు చేస్తే వాళ్ళు బ్యాక్ డోర్ నుంచి ధరణి పాస్బుక్లు ఇస్తుండ్రని తెలిసింది మాకు. నిన్న పోలీస్ స్టేషన్లో సిఐ భూపతి సార్ గారు మాకు చెప్పిండు, పాస్బుక్లు వస్తున్నాయా, మీ భూమి అయితే మీకెందుకు అని అంటుండు భూపతి సార్, కొత్తగా వచ్చిన సిఐ బాలాపూర్. ఇప్పుడు అదే ముచ్చట మేము బాలాపూర్ తహసీల్దార్ గారికి ముచ్చట చెప్పినాము. తను బాలాపూర్ సిఐ గారికి ఫోన్ చేసింది, మేము ఇస్తలేము అని చెప్పింది. మా దగ్గర ఆడియో రికార్డింగ్, వీడియో రికార్డింగ్ అన్నీ ఉన్నాయి. బాలాపూర్ తహసీల్దార్ గారు మీకు తెలియకుండా మేము వేరే వాళ్లకు ధరణి పాస్బుక్లు ఇయ్యమని గౌరవనీయులైన మాధవరెడ్డి తహసీల్దార్ గారు చెప్పిండ్రు. ఇదంతా మా దగ్గర ఆన్ రికార్డ్ ఉంది విత్ వీడియో అండ్ ఆడియో. కాబట్టి ధరణి పాస్బుక్లు ఇయ్యొద్దని మీ మీడియా ముఖంగా మేము తహసీల్దార్ గారికి వినతి పత్రం అందజేసినాము. మాకు వినతి పత్రం మీద అక్నాలెడ్జ్ చేసి ఇచ్చారు. ఇక ఈ ధరణి పాస్బుక్లు ఇవ్వకూడదనడానికి రీజన్స్ ఏంటంటే, ఇది పీటీ ల్యాండ్, ఇది ప్రొటెక్టెడ్ టెనెంట్ ల్యాండ్ కాబట్టి మాకు ఒక రైట్ ఉందని, మళ్ళీ అదర్ పార్టీలకు రైట్ ఉందని పాస్బుక్లు ఇవ్వకూడదు. థర్డ్ పార్టీ రైట్ క్రియేట్ చేయొద్దు. దండం పెట్టి వీళ్ళకి చెప్తున్నా నేను. Third party right create, multiple litigation, ఇప్పటికే లిటిగేషన్ ఉంది. మేము 20 ఏళ్ళ నుంచి కేసు కొట్లాడుతున్నాం. 2005, 2006 నుంచి up to the Supreme Court దాకా పోయి ఈ రోజు మళ్ళీ హైకోర్టులో కేసు పెండింగ్ ఉన్నాయి. మేము సక్సెస్ అయినాము. సక్సెస్ అయినా కానీ వీళ్ళు తహసీల్దార్ గారు కానీ, బాలాపూర్ సిఐ సార్ కానీ, ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ వీళ్ళు మాకు మల్టిపుల్ లిటిగేషన్ తయారు చేయడానికే వీళ్ళు ప్రయత్నిస్తుండ్రు. వీరు ఆల్రెడీ ఈ జల్పల్లి మున్సిపల్ కమిషనర్ మీద కంటెంప్ట్ కేసు గిట్లా చేసినాం మేము. అది అట్లా పెండింగ్ ఉంది. కాబట్టి ఈ కడారి వెంకయ్య వారసుల జీవితాలతో ఆడుకోకమని మేము చెప్తున్నాం. మల్టిపుల్ లిటిగేషన్ తయారు చేసి మా తాత కడారి పీటీ అని ఎక్కడైతే joint collector supreme court direction ప్రకారం డిక్లేర్ చేసిండో వాళ్ళ కుటుంబ సభ్యులతోటి థర్డ్ పార్టీ రైట్ క్రియేట్ చేసి మల్టిపుల్ లిటిగేషన్ తయారు చేసి మా జీవితాలతోటి ఆడుకోవద్దని మేము తహసీల్దార్ గారికి మొరపెట్టుకుంటున్నాం. అది మేము ఇచ్చినాం. మా కోర్టుకు సంబంధించిన కాగితాలన్నీ పీటీ లీగల్ ఎయిడ్స్ డీటెయిల్స్ ఇచ్చినాము. ఒకవేళ ఎవరైనా థర్డ్ పార్టీకి ఇట్లా అప్లికేషన్ పెట్టుకోండి అనుకో, అప్లికేషన్ పెట్టుకొని కోర్టు డైరెక్షన్ ఉందా, మేము పాస్బుక్లు ఇస్తున్నాం అనుకో.
ఇది మేము అన్నమాటనే కరెక్టు. మాకు న్యాయం చేస్తాడు చూడు ఇది.